డెమోక్రసీ అనేటటువంటిది ఉందా లేదా, ఎమర్జెన్సీ అన్న పెట్టారా ఏంటనేది వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు ఒక కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు just it is a intimation, నేను అక్కడికి వస్తున్నానండి అని చెప్పడం.
అంతే. హ్మ్.
అది కూడా చెప్పకుండా వెళ్ళిపోతే ఎవడ ఆపేది లేదు.
అవును.
ఎందుకంటే ఒక పౌరుడు ఎక్కడికైనా పోవచ్చు.
హ్మ్.
కాకపోతే అతను వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల జనం అది వస్తారు కాబట్టి అది ఇబ్బంది అవుతుంది మీకు. కాబట్టి అది నా బాధ్యత కాదు. నేను చోటకి వెళ్తున్నాను, నన్ను చూడడానికి 100 మంది వచ్చారంటే దానివల్ల నీ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది కాబట్టి నీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను నీకు సమాచారం అందిస్తున్నా.
అవును.
వ్యక్తిగా నాకు భావ ప్రకటన స్వాతంత్ర హక్కు ఉంది, నాకు జీవించే హక్కు ఉంది, నేను తిరిగే హక్కు ఉంది.
తిరిగే హక్కుంది.
ఈ హక్కులకు భంగం కలిగించాలంటే నువ్వు దానికి ఒక విధానం ఫాలో అవ్వాలి.
హ్మ్.
ఎట్లాగా? నా వలన అశాంతి అభద్రత పెరిగిపోతుందని, నేను తీవ్రవాది, నన్ను నేను నక్సలైట్, నేను చేయడానికి వీల్లేదని చెప్పేసి రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తున్నాను, నువ్వేదన్నా నిషేధ ఉత్తర్వులు ఇవ్వాలి, లేదా ఆ నిషేధ ఉత్తర్వుని నువ్వు కోర్టులోనైనా ప్రొడ్యూస్ చేసి చేయాలి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు jagan ఏమి తీవ్రవాది కాదు, లేకపోతే ఉన్మాది కాదు. లేదా కొన్ని సందర్భాల్లో పోలీసులు అట్లాంటి యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎట్లాంటి సందర్భాలు? లైక్ బందులు ధర్నాలు జరుగుతున్నాయి, అట్లాంటి సందర్భంలో ఈయన పర్యటన పెట్టుకుంటే దానివలన అక్కడ ఇక్కడ కంట్రోల్ చేయడం కష్టం కాబట్టి మేము నీకు భద్రత ఇవ్వలేము.
హ్మ్.